హలో అండి, welcome to J J food world. ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లోనే కొబ్బరి పాలతో కుల్ఫీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కుల్ఫీ తయారు చేసుకోవడానికి ఎలాంటి క్రీమ్ అయితే అవసరం లేదండి. అలాగే బీటర్ కానీ విస్కర్ కానీ ఏది అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న మిక్సీతోటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు బయట ఐస్ క్రీమ్స్ అడుగుతుంటారు కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే చాలా ఈజీగా అయితే వాళ్ళకి చేసివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కుల్ఫీ తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఒకటి పెద్దగా ఉన్న కొబ్బరికాయ తీసుకుని దాంట్లో సగం ముక్క తీసుకోవాలి. తర్వాత దానిపైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని అంతా తీసేసి ఈ విధంగా ముక్కలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు వచ్చేటట్టు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో ముందుగా ఒక అరకప్పు నీళ్లు పోసి దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మరొక కప్పు వరకు నీళ్లు కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వడగట్టుకోవాలండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఏదైనా పలుచగా ఉండే క్లాత్ తీసుకొని వైట్గా ఉండే కాటన్ క్లాత్ వేసుకొని కొబ్బరి పాలని వడగట్టుకోవాలి. ఈ విధంగా దీన్నంతా వడగట్టుకున్నాక ఇంకా దీంట్లో మనకు కొబ్బరి పాలు ఉన్నవి అనిపిస్తే మరొక అరకప్పు వరకు నీళ్లు పోసి మరొకసారి దీన్నంతా కూడా ఈ విధంగా వడగట్టుకోవాలి. మొత్తం దీంట్లో రెండు కప్పుల నీళ్ళు అయితే పడతాయండి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఏదైనా ఒకటి అడుగు మందంగా ఉండే కడాయిలోకి అయితే పోసుకోవాలి. ఇలా కడాయిలోకి కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కస్టర్డ్ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి, బయట కొనే అవసరం లేదు. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. నాలుగు నుండి ఐదు టీ స్పూన్ల షుగర్ అయితే వేసుకోవచ్చండి. ఇలా షుగర్ వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత షుగర్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఈ కడాయిని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. కలపడం ఆపేస్తే అడుగు మాడుతుంది. ఈ విధంగా రెండు పొంగులు వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు మూడు నిమిషాలు ఇదంతా చిక్కపడే వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చిక్కపడాలి. ఇంత చిక్కగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకొని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత దీన్ని మధ్య మధ్యలో ఆపుతూ తిప్పుతూ గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే మీకు దీంట్లో బాదం పప్పులు కానీ ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని దీంట్లోకి అయితే పోసుకోవాలి. ఇలా ఎన్ని గ్లాసులు సరిపోతుందో అన్ని గ్లాసులు పోసుకున్న తర్వాత ఇప్పుడు వీటిపైన ఏదైనా పలుచగా ఉండే కవర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి దానికి సరిపోయేటట్టుగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత దానిపైన రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మధ్యలో కత్తితో ఈ విధంగా హోల్ చేసుకోవాలి. హోల్ చేసుకున్నాక మధ్యలో ఐస్ క్రీమ్ స్టిక్ అయితే పెట్టాలి. ఈ విధంగా అన్నిటిని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక వీటిని డీ ఫ్రిడ్జ్లో ఎనిమిది గంటల సేపు అయితే పెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత ఇప్పుడు వీటిని బయటికి తీసి ఒక అర నిమిషం పాటు బయట ఉంచితే ఐస్ క్రీమ్ అయితే ఈజీగా వస్తుందండి. లేకపోతే ఈ విధంగా నీళ్ళల్లో ఒక రెండు మూడు సెకండ్ల పాటు ఉంచితే కూడా ఐస్ క్రీమ్ ఈజీగా తీసుకోవచ్చు. చూసారు కదండి, గ్లాసులో నుంచి చాలా ఈజీగా అయితే కుల్ఫీ బయటకు వచ్చింది. అంతేనండి, ఎంతో టేస్టీగా కొబ్బరి పాలతో కుల్ఫీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ కుల్ఫీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.